హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసరికి నెల్లూరు జుడిపి గూడూరు పొటేలు పిల్లలండి. ఇవన్నీ మొత్తం ఇవి వచ్చేసరికి మనకి 64 ఉన్నాయి. ఈ 64 మనకి 3 నుంచి 4 నెలల పిల్లలే అండి. మీకు ఒక జత పట్టి చూపిస్తాను ఎట్లున్నాయి ఏమి అనేసి. ఇవి వచ్చేసి 3 to 4 months పిల్లలండి. అంటే 3 నెలలు అయిపోయి ఉంటుంది. 3 నెలల నుంచి 3 నెలలు 10 రోజులు 15 రోజులు అట్లా 4 నెలల లోపల ఉంటాయండి ఇవన్నీ ఉన్న పిల్లలన్నీ. ఇవి వచ్చేసరికి అన్నీ నెల్లూరు జుడిపినే, ఏవి ఇంక వేరే పిల్లలు లేవండి. దీంతో క్వాలిటీ చూడొచ్చు మీరు. ఏ పిల్లన్నా కానీ మనం పట్టి చూపిస్తూ ఉంటాము. అన్నీ ఇదే విధంగా ఉంటాయి. అంటే అన్నీ ఇదే విధంగా ఉంటాయంటే అన్న ఇది అన్నీ ఇదే కలర్ ఉంటాయా, అంతా ఇదే సైజు ఉంటాయంటే అట్లా ఏమి ఉండవండి. ఒకటి కలర్ తక్కువ ఉండొచ్చు, పెద్దవి ఉండొచ్చు, కొంచెం చిన్నవి ఉండొచ్చు, చెప్పలేము. మనం చూపిస్తే మటుకు ఇట్లా ఈ విధంగా ఉన్నాయి కలర్ అంతా చూడొచ్చు. వెయిట్ కానీ వచ్చేసరికి మనకి 12 నుంచి 14 కేజీల లోపల వస్తాయండి ఇట్లా వెయిట్, దానికి మించి రావు ఇవి. అట్లే చూడొచ్చు మీకు అన్నీ. దీంతో మనకి ఇంకా కొన్ని పట్టి చూపిస్తాను ఎట్లున్నాయి ఏమి అనేసి. ఇవన్నీ మనకి బాగా యాక్టివ్గా మేత మేసే పిల్లలే. దీన్ని వచ్చేసి మనకి పళ్ళ పిల్ల అంటారండి దీన్ని. కొందరు పళ్ళ పిల్ల అంటారు, కొందరు బాపన పిల్ల అంటారు. ఇది వచ్చేసరికి అంత క్వాలిటీ ఏం లేదు. దీని ఏజ్కి అంత కొమ్ము రాకూడదు, కానీ ఇది ఎక్కువ కొమ్ము వచ్చేసింది. ఇది కొంచెము జంప్ లేదండి, ఇది కొంచెం చాలా పిచ్చిలాగా ఉంది ఇది, కానీ అంత క్వాలిటీ లేదు. ఇది చూడొచ్చు, మీకు చూపిస్తాను అంతా. అన్నీ అదే విధంగా ఉంది కానీ క్వాలిటీ అనేది A1 quality ఏం కాదు, కొంచెం క్వాలిటీ తక్కువ అండి ఈ పిల్ల వచ్చేసరికి. ఎందుకంటే దీని ఏజ్ వచ్చేసరికి నీకు ఎట్లా తీసుకున్నా మనకి 4 మంత్స్ అట్లా లోపలే ఉంటుంది. కానీ అంత కొమ్ము రాకూడదు. అంత కొమ్ము వచ్చిందంటే అంత క్వాలిటీ లేదు అది. దీని వెయిట్ వచ్చేసరికి మనకు 15 కేజీలు పైనే ఉంటుంది, కానీ 15 కేజీల లోపల ఉండదు. ఇలాంటివే అన్నీ మన దీంతో ఉంటాయి. ఇవన్నీ చూడొచ్చు మీరు. అన్నీ ఏ వీటికి కానీ ఏది ప్రాబ్లం లేదు, అన్నీ బాగా మేత మేసేవే, అన్నీ యాక్టివ్గా ఉండేవి. ఈ నల్ల పిల్లలు కానీ మీకు ఒక 2 పట్టి చూపిస్తాను. ఉన్నవే 2 నల్ల పిల్లలు. ఈ నల్ల 2 పట్టి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసరికి నెల్లూరు జుడిపినే అండి, కానీ కలర్ వచ్చేసరికి బ్లాక్ మనకి అంతే. ఇవి 2 ఉన్నాయి, 2 పట్టి చూపిస్తాను. ఈ 2 ఎంత ఉన్నాయి, లైవ్ వెయిట్ ఎట్లా వస్తాయి అనేసి మీకు చూడొచ్చు. ఇది బాగా యాక్టివ్గా ఉన్నాయండి నల్ల కానీ 2. యావి ఏది ప్రాబ్లం ఏం లేదు వీటికి. బాగా యాక్టివ్గా అన్నీ మేత మేసేవి, అన్నీ గడ్డి మేస్తానే చూడొచ్చు మీరంతా. ఈ నల్ల వచ్చినా కానీ మనకి అదే ఉంటాయి, కానీ వెయిట్లు కానీ ఇవంతే ఒక 13 నుంచి 14 కేజీలు ఆ మధ్య వస్తాయి అన్న. లైవ్ వెయిట్ అంటే ఒక్కోటి ఒక్కో విధంగా వస్తాయన్న, మనం అంతా కరెక్ట్గా నేను చెప్పలేను. అంటే మనం తూకం గీకం ఏం కాబట్టి ఒక కేజీ ఇటు అటుగా మనకు 14 కేజీలు అంటున్నాం కదా మనము. 12 నుంచి 14 కేజీలు అంటే కొన్ని 13 కేజీలు వచ్చేవి ఉన్నాయి, కొన్ని 15 కేజీలు వచ్చేవి ఉన్నాయి, అట్లుంటాయన్న చూడొచ్చు. వీటికి కానీ కాళ్ళు నేను చెప్తాను కదన్నా, ఎవరికన్నా కానీ గూడూరు పిల్లలు అనేసరికి అన్ని కాళ్ళే మనకి అంత దృఢంగా ఉంటాయి. ఏ పిల్లకన్నా కానీ గూడూరు పిల్ల అనేదానికి ప్యూర్ క్వాలిటీ దానికైతే కాళ్ళు ఇదే విధంగా ఉంటాయి. మన క్రాసులకి గీర్సులకి అయితే అంత క్వాలిటీ ఉండవు. చూడొచ్చు. ఇవి కానీ మనకి రెండు ఒకే క్వాలిటీ. కానీ దీనికి ప్యాచ్ చేస్తుంది కొంచెం, ఇది కొంచెం లైట్ బ్రౌన్ కానీ కలిసింది ఇంకో పిల్లకి. ఇవి కానీ వెయిట్ వచ్చేసరికి మనకి <clears throat> ఇప్పుడు మనం పట్టుకునే బ్లాక్ వెయిట్ వచ్చేసరికి ఇదే మనకు ఒక 15 కేజీల పైన వస్తుంది, కానీ 15 కేజీలు తక్కువ రాదు. మనం విత్తనాలు కానీ అన్నీ చూడొచ్చు మనం అన్నిటికీ. వీటికి నెల్లూరు జుడిపేసరికి విత్తనాలు అనేవి కొంచెం లోపలికి ఉంటాయి, చిన్నగానే ఉంటాయి, అంత ఇది ఎక్కువ ఉండవు మన నాటి పిల్ల కాకట్లు. ఇవన్నీ బాగా యాక్టివ్గా ఉండేవి. మీరు ఎవరికన్నా కానీ కావాలంటే వచ్చి చూసి ఒకటికి రెండు సార్లు చూసి మీకు ఎన్ని కావాలో చూసి పట్టుకోపోవచ్చు. ఇది వచ్చేసి మనకి పక్కా 3 మంత్స్ పైన ఒక 5 రోజులు 6 రోజులు ఉంటుంది అంతే. దీని ఏజ్ వచ్చేసరికి చూడొచ్చు. ఇది ప్యూర్ క్వాలిటీ అన్న. ఇది కలర్ కానీ అన్నీ బాగున్నాయి. <clears throat> దీనికి లింగాలు కానీ మనకి కాళ్ళు కానీ జంపు కానీ పిల్ల బాగుంది చూడొచ్చు మీరు అంతే. కలర్ కానీ A1గా ఉంది ఇది కలరు. అన్నీ ఇదే కలర్ ఉంటాయి, అన్నీ ఇదే కలర్ ఉండవు. ఒకటి కలర్ తక్కువ ఉంటుంది కొంచెం, దీనికంటే బాగుండేవి ఉన్నాయి. ఇది వచ్చేసరికి వెయిట్ 12 కేజీలు అంతేనా, 12 లేదా 13 కేజీలు వస్తుంది అంతే, దానికి మించి రాదు. లింగాలు కానీ చూడొచ్చు మీరు ఏ విధంగా ఉన్నాయి అనేసి. ఇది వచ్చేసరికి మనకి 12 కేజీలు లేదా 13 కేజీలు అంతేగాని దానికి మించి రాదు. క్వాలిటీ మటుకు నెంబర్ 1గా ఉంది ఇది. అదేవిధంగా అట్లా పిల్లలే ఉన్నాయి దీంతో. అన్నీ అంటే అన్నీ ఉండవు, కొన్ని ఇట్లా అట్లా ఉంటాయి చూడొచ్చు. మీకు ఎవరికన్నా కానీ వచ్చి చూసి ఒకటికి రెండు సార్లు కావాలంటే వచ్చి మన దగ్గరకు వచ్చి విజిట్ చేసి చూసి తీసుకోండి అన్న. మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాము మీరు. అంతేగాని మళ్ళీ ఫోన్లో మళ్ళీ చూసి అట్లా ఏమి ఇబ్బంది పడి అడ్వాన్స్ అడ్వాన్స్ ఏ ఇబ్బంది ఏమి ఉండదు. మీరు వచ్చి దగ్గరకు వచ్చి క్లారిటీగా చూసి తీసుకోవచ్చు. మీకు ఎవరికన్నా కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు ఎన్ని కావాలన్నా ఇస్తామన్నా.